సాధక ప్రియులకు ఈరోజు నేను సభాకట్టు మంత్రాన్ని చెప్తున్నా. మరి సభాకట్టు మంత్రాన్ని కూడా చాలా అద్భుతంగా వాడుకోవచ్చు. ఇది కొద్ది చిన్నగానే ఉంటుంది కానీ దీని పనితీరు చాలా పెద్దగా అమోఘంగా ఉంటుంది. ఇది సభాకట్టు అనేది జాబులు చేసుకునే వాళ్ళకి, పై ఉద్యోగస్తులు తనకు మరి వశమైపోవడానికి, గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ దగ్గర సభలో జనాకర్షణకు, మరి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు ప్రచారంలో ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని నేర్చుకొని దీనికి సంబంధించిన యంత్రాన్ని మరి శరీరానికి ధరించి చాలా అద్భుతంగా ఈ మంత్రాన్ని ఒక నాలుగు సార్ల మరి కుంకుమ బొట్టుకు చదివి అభిమంత్రించుకొని ఆ బొట్టు పెట్టుకొని ఊరిలో ప్రచారానికి పోయినా కానీ సభలో జనవశీకరణ జరుగుతుంది. మంచిది ఈ మంత్రం, చాలా అద్భుత మంత్రం. దీనికి ఐదు వేల పదహారులు తీసుకోవడం జరుగుతుంది. మరి దీనికి కూడా కొన్ని విధి విధానాలు ఉంటాయి, మేము చెబుతాము. సభాకట్టు మంత్రం చదువుతాను, ఒకసారి వినండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, ఓం నమో విఘ్నేశ్వరాయ. నీ పాదాలకి నమస్కారం తండ్రి. గురు గోరఖనాథ్, గురు మచ్చనాథ్, మీ పాదాలకు నమస్కారం. మంత్రం చదువుతున్నా వినండి. Can can రాజుల గర్దు, కిందవి కింది పెదవుని గర్దు, మీది పెదవుని మీది గర్దు, ఆడే రాజుల ఆడకుండా గర్దు, పాడే రాజుల పారకుండా గర్దు, సభా కచ్చీరు సిద్ధప్ప గురు నజర్బంద్. చాలా అద్భుతమైన మంత్రం ఈ మంత్రం, చాలా అద్భుతమైన మంత్రం. దీన్ని ఉపదేశం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఓన్లీ ఆదివారం మాత్రమే రావాలి. ఏరే దినములలో ఉపదేశం తీసుకున్న సిద్ధించదు. ఆదివారం అయితే దీనికి సంబంధించినటువంటి మరి ఒక మొఘలు సామ్రాజ్య చక్రవర్తి యంత్రం ఉంటుంది. ఆ యంత్రం మా దగ్గర ఉంటుంది. దాన్ని చాలా పురాతన గ్రంథాలను సేకరించడం, ఆ యంత్రాన్ని తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఈ మంత్రాన్ని తీసుకోవాలనుకున్న వాళ్ళు మరి ముందుగానే మరి ఐదు వేల పదహారు తయారు చేసుకున్నాక మాకు ఫోన్ చేసి మా దగ్గరకు వచ్చి తీసుకోవాలి. కొంతమంది మరి సుడి మంత్రం చెప్పమని అడుగుతున్నారు. రొమ్ము సుడి మంత్రం చెప్పండి స్వామిని అడుగుతున్నారు. ఆ మంత్రాన్ని కూడా అతి శీఘ్రముగా తొందరలోనే నేను మీకు పెట్టడం జరుగుతుంది. మరి చాలా అద్భుతమైన మంత్రాలు మన దగ్గర ఇస్తున్నాము కనుక మరి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కన ఉన్న గంటల మీద ఒత్తాలి. ఒత్తితే మేము ఏ మంత్రం పెట్టినా మీకు రావడం జరుగుతుంది. ఇవన్నీ మా పురాతన మా తాతల ముత్తాతల గ్రంథాలండి. ఈ గ్రంథాల నుండే మంత్రాలను సేకరించి మేము సిద్ధింపజేసుకొని కఠోరమైన సాధన చేసి మేము ఫలితాలను పొందిన తర్వాత మేము బాగుపడి మేము చాలా అద్భుతంగా సెట్ అయిన తర్వాతనే మా యొక్క శిష్యులు చాలా దిక్కుల చాలామంది ఉండాలన్న ఉద్దేశం మీద మరి ఉపదేశాలు ఇవ్వడం జరుగుతుంది. మంత్రాలు అనేది సమాజంలో అందరికీ తెలవాలి. ఇది మూలబడిపోతుంది. ఈ మంత్రశాస్త్రం అనేది అడుగునబడి చీకటి సామ్రాజ్యంలోకి వెళ్ళిపోతుంది కనుక అలా వెళ్ళిపోవద్దన్న ఉద్దేశం మీదనే మేము ఉపదేశాలు ఇచ్చే కార్యక్రమాలని పెట్టుకొని గత మూడు నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. కనుక చాలామంది అర్థం చేసుకోవాలి. రొమ్ముసుడి మంత్రం కూడా చెబుతాను, తొందరలోనే వీడియో కూడా పెడతాను, చూడండి.